జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలంటే మీ పడక గదిలో ఇలా చేయండి. భార్యాభర్తలు ఎలా ఉండాలి? భార్యకు మల్లెపూలు కొనిస్తే ఏం జరుగుతుందో తెలుసా? పడక గదిలో ఇలా ఉంటే దంపతుల మధ్య గొడవలు తప్పకుండా పెరుగుతాయి అనే విషయం గురించి ఈ క్రింది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేమిచ్చే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈనాటి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలంటే మీ పడక గదిలో ఇలా చేయండి. కంటికి కనిపించని ప్రతికూల శక్తుల వల్ల జీవితంలో, దాంపత్యంలో సమస్యలు కలుగుతాయి. అలాంటి ప్రతికూల శక్తులను తరిమికొట్టి సానుకూల ఫలితాలు ఇచ్చే శక్తి రాళ్ల ఉప్పుకు మాత్రమే ఉంది. ప్రతికూల శక్తులను తొలగించుకోవటానికి రాళ్ల ఉప్పుతో ఇలా చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఒక గాజు బౌల్ తీసుకుని అందులో రాళ్ళ ఉప్పు వేయాలి. ఆ బౌల్ను స్నానపు గది అలమారాపై ఒక భాగాన ఉంచాలి. ఈ బౌల్లో నీరు పడకూడదు. అలా ఉంచినా సరే ఉప్పు కరుగుతుంది. ఆ ఉప్పు కరిగిన తర్వాత దానిని తొలగించి మళ్ళీ ఉప్పు నింపి అదే స్థానంలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంటికి, ఇంటిలోని మనుషులకు చెడు దృష్టి ఉండదు, దారిద్ర్యం పోతుంది. ఇంటిని శుభ్రపరిచే నీటిలో వారానికి ఒకసారి కొద్దిగా రాళ్ల ఉప్పును, పసుపును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఆర్థిక రాబడి పెరుగుతుంది. దంపతుల మధ్య విభేదాలు తొలగి అన్యోన్యత పెరగాలంటే పడక గదిలో ఏదో ఒక పైనున్న అలమారాలో రాళ్ల ఉప్పు నింపిన బౌల్ని ఉంచాలి. వారానికి ఒకసారి ఆ ఉప్పును మార్చుతూ ఉండాలి. ఇలా చేయటం వలన భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉంటాయి. తద్వారా అన్యోన్యత పెరుగుతుంది. ధనాన్ని ఉంచే బీరువా, పర్సులో చిటికెడు రాళ్ళ ఉప్పును పేపర్లో మడతపెట్టి ఉంచితే ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. వాహనాలను శుభ్రపరిచే నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి శుభ్రం చేయటం ద్వారా ప్రతికూల శక్తుల నుంచి తప్పించుకోవచ్చు. ఇంకా వాహనానికి వెచ్చించే అనవసరపు ఖర్చుల నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాకుండా ప్రమాదాలు జరగవు అని అంటారు. వారానికి 1 లేదా 2 సార్లు స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేయటం వలన అనారోగ్య సమస్యలు తలెత్తవు, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి, సానుకూల ప్రభావం ఏర్పడుతుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. భర్త భార్యకు మల్లెపూలు కొనిస్తే ఏం జరుగుతుందో తెలుసా?
మగవారు రోజు భార్యకు 3 మల్లెపూలు కొని తీసుకొస్తే చాలా మంచిది. మీకు ఉద్యోగంలో, వ్యాపారంలో తగినంత సంపాదన లేకపోతే ఇలా తప్పకుండా చేయండి. ప్రతిరోజు మీ భార్య తలలో మల్లెపూలు సింగారించుకుంటే శుక్రుడు అనుగ్రహిస్తాడు. ఇది కాక పరిమళభరితమైన జాజి, విరజాజి వంటివి కూడా ఇవ్వచ్చు. శుక్రుడు అనుగ్రహిస్తే ఉద్యోగాలు, వ్యాపారాలు కలిసి వచ్చి సంపద కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పడక గదిలో ఇలా ఉంటే దంపతుల మధ్య గొడవలు పెరుగుతాయి. సహజంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూనే ఉంటాయి. కుటుంబంలోని వ్యక్తుల మధ్య భేదాభిప్రాయాలు వస్తూనే ఉంటాయి. ఇవి ఎప్పుడో ఒకసారి జరిగితే పర్వాలేదు, కానీ తరచుగా ఇలా జరిగితే మాత్రం వాస్తు దోషమని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి, లేదంటే ఇంట్లో ప్రతికూల వాతావరణం నెలకొంటుంది. వాస్తు ప్రకారం బెడ్రూమ్, హాల్, కిచెన్లో ఎలాంటి వస్తువులు ఉండాలో, ఎలాంటివి ఉండకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. భార్యాభర్తల పడక గదిలో అలంకరణ వస్తువులు జతగా ఉంచుకోవాలి. బెడ్రూమ్లో కంప్యూటర్, టీవీ ఉండకూడదు. దీని వలన ప్రతికూల చర్యలు ఏర్పడతాయి. మీ బెడ్రూమ్ని పడక గదిలో దక్షిణం లేదా నైరుతిలో ఉంచండి. రెండు వేరువేరు భాగాలు కలిపిన మంచం మంచిది కాదు. వాస్తు ప్రకారం భార్య ఎప్పుడూ భర్త ఎడమ వైపున పడుకోవాలి. దీంతో భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. పడక గదిలో రాధాకృష్ణుడు జంటగా ఉన్న చిత్రపటాన్ని ఉంచవచ్చు. దీని ద్వారా భార్యాభర్తల మధ్య ప్రేమ దినాభివృద్ధిగా పెరుగుతుంది. ఇంటి పెద్దవారి గది నైరుతి దిశలో ఉండాలి. ఎందుకంటే బాధ్యతలు అన్నీ వారే చూసుకుంటారు కాబట్టి వారు నైరుతి దిశలో ఉండాలి. మీరు పడుకునే మంచం చెక్కతో తయారు చేసి ఉండాలి. అది చతురస్రంగా ఉండాలి. నిద్రించేటప్పుడు మీ తల దక్షిణం వైపు, పాదాలు ఉత్తరం వైపు ఉండాలి. తప్పుగా పడుకోవటం సరికాదు. ఇవి వాస్తు మత విశ్వాసాల ప్రకారం చెప్పడం జరిగింది. అసలు భార్యాభర్తలు ఎలా ఉండాలి? భర్త భార్య అందం పరాయి వారి ముందు పొగడకూడదు. భార్య లోపాన్ని ఇతరుల ముందు వెక్కరించకూడదు. అలాగే భర్త అసమర్థుడు అని ఇంకొకరి ముందు భార్య నిందించరాదు. ఇంట్లో భార్య మాటలు వినాలి, బయట భర్త మాట మాత్రమే నెగ్గాలి. ఇతరుల ముందు భార్యాభర్తలు ఒక్క మాటగా ఉండాలి. ఇతరులు మీ మధ్య కలగజేసుకొని పెత్తనం చేసే అవకాశం మనం ఎప్పటికీ ఇవ్వకూడదు.
భార్యాభర్తలు రెండు దేహాలుగా ఉండి ఒకటే ప్రాణం అని నమ్మాలి. ఎవరో ఒకరికి అవమానం జరిగితే ఇంకొకరికి జరిగినట్టే అని భావించి నడుచుకోవాలి. గతాన్ని తవ్వకుండా క్షమించే గుణం కలిగి ఉండాలి. కుటుంబ విషయాలు బయట వ్యక్తుల దగ్గర మాట్లాడకూడదు. ఈ విధంగా భార్యాభర్తలు ఉన్నారంటే ఎలాంటి గొడవలు లేకుండా అన్యోన్యంగా జీవితాంతం కలిసిమెలిసి ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.